మీ జీవితంలో ప్రతికూలమైన దానిని దేవుడు అనుకూలముగా మార్చునుగాక. చూడండి, ఆదికాండము 17వ అధ్యాయము 15, 16 వచనాలు ప్రకారంగా, మరియు దేవుడు నీ భార్య అయిన శారయి పేరు శారయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా. నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుని కలుగుజేసేదను. నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రాముతో చెప్పెను. దేవుడు అబ్రాముతో చెప్పిన మాటలివి. నీ భార్య పేరు ఇక మీదట శారాయి అనవద్దు, శారా ఆమె పేరు. నేను ఆమెను ఆశీర్వదిస్తాను, ఆమె వలన నీకు కుమారుడు కలుగుతాడు. అయితే ఆమె రాజులకు తల్లిగా ఉండబోతుంది, రాజులు ఆమె వలన కలుగుతారు అని దేవుడు చెప్పాడు. అంటే అబ్రాము దృష్టిలో గర్భము లేని, అంటే గర్భఫలము లేని ఒక గొడ్రాలుగా తన భర్త దృష్టిలో ఆమె ఉండొచ్చు. అయితే దేవుడు అబ్రాముతోనే చెప్తున్నాడు, నీ భార్య పేరు శారా, జనములకు తల్లి, నేను ఆమెను ఆశీర్వదిస్తున్నాను. ఏ ఆశీర్వాదం లేదు. కొన్నిసార్లు మీ జీవితంలో మీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు మీ కంటికి అల్పముగా స్వల్పముగా కనబడుతున్నారేమో, లేక మీరు ఇతరుల దృష్టిలో ఇతరుల కంటికి మీరు అల్పముగా అనవసరమైన వ్యక్తులుగా వ్యర్థము అనేటట్లుగా మీరు కనబడుతున్నారేమో. అయితే దేవుడు మిమ్మల్ని ఘనంగా చేయబోతున్నాడు. అబ్రాము దృష్టిలో శారా గొడ్రాలుగా, అవును, అలాంటి గొడ్రాలుగా ఉన్న ఆమెను దేవుడు, నేను ఆమెను ఆశీర్వదిస్తున్నాను, ఆమె వలనే నీకు కుమారుడు కలుగుతాడు. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఎవరైతే తక్కువగా హేళనగా చూస్తున్నారో మీ వలనే వారికి ఆశీర్వాదం ఉండబోతుంది. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఒకవేళ మీ దృష్టిలో ఎవరైనా అల్పముగా ఉంటే వారిని దేవుడు ఆశీర్వదించి వారి ద్వారానే దేవుడు మీకు కూడా ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతికూలమైన దానిని దేవుడు అనుకూలంగా మారుస్తాడు. విరిగిపోయిన దానిని అతకగలిగిన దేవుడు. ఈ పరిస్థితి పాడైపోయింది అనుకుంటే పాడైపోయిన పరిస్థితులు మరలా బాగు చేసే దేవుడు. మీ కుటుంబంలో దేవుడు ఏది వ్యర్థము లేకుండా సమస్తాన్ని ప్రయోజనంగా దేవుడు మారుస్తాడు. మీ ఇంటి వారినైనా, మీ పరిస్థితులనైనా, మీ సేవనైనా సమస్తాన్ని దేవుడు ఉన్నతంగా దేవుడు తీర్చిదిద్దునుగాక. ఆమేన్. మహాగణుడ, పరిశుద్ధుడి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఏదైతే ప్రతికూలంగా అననుకూలంగా ఉందో దానిని మీరు ఉన్నతంగా మార్చబోతున్నారని మాట్లాడారు. అబ్రాము దృష్టిలో శారా గొడ్రాలే, కానీ అబ్రహాముకి ఆమె వలనే సంతానం కలుగుతుందని మీరు చెప్పారు. నేను ఆమెను ఆశీర్వదిస్తానని చెప్పావు. ఆ రీతిగా ప్రభా, ఇదిగో ఈ మాటలు వినిన వారి జీవితంలో ఇదిగో వీరి ద్వారా ఎవరైతే నైనా విసుగు కలిగి ఎవరైతే వీరిని ఈ మాటలు వినిన వారిని తక్కువగా చులకనగా చూశారో వాళ్ళ ఎదుట వీరిని మీరు ఘనముగా ఉంచబోతున్నారు. అందుకు మీకు స్తోత్రాలు. ప్రభు యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.